టీటీడీ వారు తనను తిరుమలలో అడుగుపెట్టకుండా వేసిన శిక్షపై రియాక్ట్ అవుతూ, నేను ఏ తప్పు చేశాను? మీరు అడిగినట్టే ఆ వీడియోని డిలీట్ చేశాను కదా, అలా ఎలాంటప్పుడు నేను పెద్ద పెద్ద శిక్షలు నాకు ఎందుకు వేశారు అంటూ ఏడుస్తూ వచ్చిన శ్రావణ భార్గవి. ఈ మధ్యకాలంలో శ్రావణ భార్గవి చాలా ఎన్నెన్నో వివాదాల్లో చిక్కుకుంటుంది. తన అందాలను ఆరబోస్తూ రాసిన శ్రీవారి పాటను ఒక సాంగ్స్ క్రియేట్ చేసి ఆ వీడియోని తన యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేయడంతో ఎన్నో ట్రోల్స్ వచ్చాయి. అయితే ఆ వీడియోని డిలీట్ చేయమని టీటీడీ వారు శ్రావణ భార్గవిని హెచ్చరించగా, మొదట్లో ఆ వీడియోని డిలీట్ చేయను అని చెప్పగా, ఇక కఠినమైన చర్యలు తప్పవు అంటూ శ్రావణ భార్గవి తెలియజేశారు. ఇది దానితో ఇక తనపై వస్తున్న ఈ నెగిటివ్ ట్రోల్స్కి చివరిగా ఆ వీడియోని డిలీట్ చేసింది. ఇక మరొక వీడియోతో మ్యూజిక్తో ఆ వీడియోని అలాగే ఉంచింది అని చెప్పాలి. అయితే ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. తాజాగా టీటీడీ వారు శ్రావణ భార్గవికి తిరుమలలో అడుగు పెట్టను అనేసి భారీ భారీ శిక్ష వేశారని చెప్పాలి. అయితే ప్రస్తుతం శ్రావణ భార్గవి బాధపడుతూ టీటీడీ వారు తనకు తిరుమలలో అడుగు పెట్టకుండా వేసిన శిక్షపై రియాక్ట్ అవుతూ, నేను ఏ తప్పు చేశాను? ఆ వీడియో డిలీట్ చేయమంటే నేను డిలీట్ చేశాను కదా, ఇలాంటి పెద్ద పెద్ద శిక్షలు నాకు ఎందుకు వేశారు అంటూ శ్రావణ భార్గవి ఏడుస్తూ రియాక్ట్ అవుతూ వచ్చింది.